తర్వాత mithuna rasi. mithuna rasi వారికి మూడవ స్థానంలో ఈ కుజకేతువుల యొక్క యుతి అనేది జరుగుతుంది. 3 అంటే విక్రమస్థానం, అంటే విజయాన్ని సూచిస్తుంది, మన పట్టుదల, మన సెల్ఫ్ ఎఫర్ట్స్ని తెలియజేస్తుంది, మన హాబీస్ని చెబుతుంది. అలానే మన దగ్గర ప్రాంతాలు వీటన్నిటిని కూడా మూడో స్థానం తెలియజేస్తుంది, మన తోబుట్టువుల్ని తెలియజేస్తుంది, కమ్యూనికేషన్ని తెలియజేస్తుంది. సో mithuna rasi వారు మీ మాట తీరు విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో ఏంటంటే అనాలోచితంగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళు కాస్త బాధపడేలా మాట్లాడడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త దగ్గర ప్రాంత ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్తూ ఉండడం కావచ్చు, లేదంటే ఏదో ఒక పని మీద ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఈ టైంలో ఉంటూ ఉంటాయి. అలానే ఈ టైం అనేది కెరియర్కి సంబంధించి ముఖ్యంగా IT ఎంప్లాయీస్కి వీళ్ళకి అయితే మాత్రం చాలా బాగా ఉంటుంది. జర్నలిస్టులకి వీళ్ళందరికీ బాగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఒకవేళ మీ జాతకంలో గనక కుజుడు కానీ కేతువు కానీ కాస్త ఏదంటే ఇబ్బంది పెట్టే పొజిషన్స్లో ఉన్నారు, దుస్థానాల్లో ఉన్నారు అనుకుంటే ఈ టైంలో మీ తోబుట్టువులకి మీకు ఏమైనా చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జర్నీస్, డ్రైవింగ్ ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉంటూ ఉండండి. మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం మనం, ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేయడం మనం ఇలాంటివి మాత్రం చేయకండి. అలాగే వెహికల్స్ తోటి ఎటువంటి ఫీట్స్ అనేవి చేయకండి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగే ఆస్కారం అయితే ఈ టైంలో ఉంది. కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. అలానే మీ తోబుట్టువుల ద్వారా కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇవంతా కూడా మీ జాతకంలో ఉన్న కుజుడు కేతువుల యొక్క పొజిషను, జరుగుతున్న దశాంత దశల మీద ఆధారపడి ఉంటుంది. కేవలం గోచారాన్ని మనం 100% తీసుకోవడానికి లేదు కాబట్టి ముందే చెప్తున్నాను, ఏదో కాస్త జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రికాషన్గా చెప్తున్నాను, ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడో స్థానంలో కుజకేతువుల యొక్క సంచారం అనేది ఒక్కోసారి విపరీతమైన మొండితనాన్ని ఇస్తుంది. కాబట్టి దీనితో ఏంటంటే కార్యజయం ఉంటుంది, ఏ పని అయినా సరే సాధించుకోగలిగిన కెపాసిటీ అనేది ఉంటుంది. అలానే మీరు కనుక ఏదైనా జాబ్ ఇంటర్వ్యూస్కి వీటికి అటెండ్ అవుతున్నారు అంటే వాటిలో సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.